కార్మిక వ్యతిరేక మతోన్మాద బీజేపీని ఓడించి వామపక్షాలు లౌకిక శక్తులు బలపరిచిన మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్ పిలుపునిచ్చారు. బీజేపీ 10 సంవత్సరాల పాలన దేశ ప్రజానికాన్ని, కార్మిక వర్గాన్ని మోసగించిందని విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిఐటియు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలతో ప్రజలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారన్నారు. కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని పోరాడుతుంటే బీజేపీ ప్రభుత్వం మాత్రం ఫ్లోర్ లెవెల్ మినిమం వేజ్ రోజుకు 178 రూపాయలు ఉంటే సరిపోతుందని నిర్ణయించడం దుర్మార్గమన్నారు. ప్రజలు బీజేపీ పాలనను ఎండగట్టి విజ్ఞతతో ఆలోచించి కాంగ్రెస్ను గెలిపించాలని కోరారు. సమావేశంలో CITU Dubbaka town convener Kompally Bhaskar, నాయకులు లక్ష్మీనారాయణ, మెరుగు రాజు, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా రేపు లేదా ఎల్లుండి పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఇప్పటికే కార్మిక వ్యతిరేకమైనటువంటి కార్పొరేట్ మతోన్మాద విధానాలతో దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి కార్మిక వ్యతిరేక విధానాలతోటే పరిపాలన చేస్తూ ఉంది. వారితో పాటు దేశ సంపద అయినటువంటి ప్రజలు, కార్మికులు, శ్రమజీవులు కృషితోటి నిర్మించబడ్డటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను కూడా గుండుగుత్తగా కార్పొరేట్ ధనవంతులకు అప్పచెప్పేటువంటి దుర్మార్గమైన చర్యలు ఈ దేశంలో 9 ఏళ్ల కాలంలో కొనసాగినాయి. అంటే 29 రకాల కార్మిక చట్టాలను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ కార్మిక వ్యతిరేక యాజమాన్యాలకు అనుకూలమైనటువంటి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఈరోజు దేశంలో ఉన్నటువంటి సుమారు 70 కోట్ల మంది కార్మికులకు ఈరోజు అన్యాయం చేసేటువంటి పద్ధతిలో బీజేపీ వ్యవహరిస్తూ ఉన్నది. అదే సేమ్ ఇదే నేపథ్యంలో ఈ మెదక్ పార్లమెంట్లో ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఇండియా కూటమి వామపక్షాలు, సిపిఎం పార్టీ బలపరిచిన ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు చేకూర్తుకు ఓట్లేసి కార్మిక వర్గం అంతా కూడా మత ఉన్మాద బీజేపీని ఓడించడానికి సిద్ధపడాలని చెప్పి కార్మిక వర్గాన్ని పిలుపునిస్తా ఉన్నాం.